నమస్తే మాస్టర్స్. నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ కి విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతిరోజు కూడా నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ ద్వారా భగవద్గీతలో ఉన్నటువంటి ఏడు వందల శ్లోకాలను ప్రతిరోజు కూడా శ్లోకాలను వాటి యొక్క అర్థ వివరణని మనకు తెలియజేస్తూ ఆ శ్లోకాలని నేర్చుకోవడానికి మనకి సహాయపడుతున్నటువంటి నందా సారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు కూడా మరి ఒక శ్లోకాన్ని వాటి యొక్క అర్థ వివరణని మనకు తెలియజేయడానికి సార్ సిద్ధంగా ఉన్నారు. Sir, welcome to the session. Over to you sir.
Okay, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్న అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనాలు. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు ఇరవై మూడవ శ్లోకం చెప్పుకుంటున్నాము. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము ఒకటవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకము. ఓకే. యోస్యమానానవేక్షేహం యోత్స్యమానానవేక్షేహం యా ఏతే ఏతే అత్ర సమాగతః. ధరణి, నా వాయిస్ క్లియర్ కనిపిస్తుందా?
ఎస్ సార్, వినిపిస్తుంది సార్.
యోత్స్యమానానవేక్షేహం యా ఏతే అత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ ప్రియచకీర్షవః. ధార్తరాష్ ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. యోస్యమానానవేక్షేహం యా ఏత అత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః.
యోస్య యోస్య మానాన వేక్షేహం యోస్య మానాన వేక్షేహం యా ఏతే అత్ర సమాగత యా ఏతే అత్ర సమాగత. నెక్స్ట్ లైన్ వచ్చేసి ధార్త రాష్ట్రస్య ధార్త రాష్ట్రస్య దుర్బుద్ధే దుర్బుద్ధే యుద్ధే ప్రియ ప్రియ చికీర్షవ ప్రియ చికీర్షవ. ఓకే, శ్లోకం అయిపోయింది. ఒకసారి వినండి. యోస్య మానాన వేక్షేహం అంటే యుద్ధము చేయబోచున్నా. యా ఏతే అత్ర సమాగత అంటే ఇక్కడికి వీరులు చేరి ఉన్నారు, ఎంతో మంది వీరులు ఇక్కడికి చేరి ఉన్నారు. ఓకే, ధార్త రాష్ట్రస్య అంటే ధృతరాష్ట్ర పుత్రుడైన దుర్యోధనునికి దుర్బుద్ధే యుద్ధే అంటే దుర్బుద్ధి గల యుద్ధమునందు, అంటే ధృతరాష్ట్ర పుత్రుడైన దుర్యోధనునికి దుర్బుద్ధి గల యుద్ధమునందు ప్రియ చికీర్షవ అంటే అంటే ప్రియమైన చే చేయకు చేయగోరిన వారై. ఓకే, తాత్పర్యం వచ్చేసి అర్జునుడు చెప్తున్నాడు, అంటే దుర్బుద్ధి గల దుర్యోధనునికి ఇక్కడికి వచ్చి ఉన్న రాజులందరినీ నేను ఒకసారి చూస్తాను అని చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడు. అంటే మనము ఇంతమందికి ఇరవై రెండవ శ్లోకంలో ఏమని చెప్పుకున్నాము అంటే రణభూమి అయిన ఈ యుద్ధ రంగంలో అంటే ప్రతిపక్ష యోధులను నేను చూస్తాను కృష్ణ, నా నా రథాన్ని రెండు సేనల మధ్య నిలిపి ఉంచుము అని ఇరవై రెండవ శ్లోకంలో చెప్పుకున్నాం. ఇరవై మూడవ శ్లోకంలో ఏం చెప్పుకున్నాము అంటే తెలుసు, అతను చాలా అసూయతో, అహంకారంతో, దుర్బుద్ధితో యుద్ధం చేయదలుచుకున్నాడు. అలాంటి అలాంటి వ్యక్తికి ఎవరెవరు యుద్ధం చేయడానికి వచ్చారు అంటే దుర్యోధనునికి సపోర్టుగా, అంటే దుర్యోధనునికి ప్రీతిని కలిగించడానికి లేదా లేదా ప్రియాన్ని కలిగించడానికి ఆ వచ్చిన రాజులందరినీ, ఆ వీరులందరినీ నేను ఒకసారి చూస్తాను అని ఇక్కడ అర్జునుడు శ్లోకం యొక్క అర్థం. మనము నిన్న చెప్పుకున్న శ్లోకాన్ని వన్ బై వన్ అధ్యయనం చేయండి. Okay Dharani.
Yes sir. Thank you sir. Thank you very much sir. Yes masters. Lakshmi ma'am.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని, గీతా జ్ఞానాన్ని అందిస్తున్న మన నంద మాస్టర్కి ఆత్మ ప్రణామాలు, వేల వేల కృతజ్ఞతలు. జూమ్లో ఉన్న ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో అర్జున ఉవాచ ఇరవై రెండవ శ్లోకం. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్య మస్మిన్ రణ సముద్యమే. మరొకసారి, యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్య మస్మిన్ రణ సముద్యమే. తాత్పర్యము, రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించే వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు రథాన్ని నిలిపి ఉంచు అని ఇక్కడ అర్జునుడు శ్రీకృష్ణునితో చెప్తున్న సందర్భంలో ఉంది మాస్టర్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Okay ma'am, thank you. Next
Varalakshmi ma'am.
Master ఆత్మ ప్రణామాలు. అలాగే మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మనకి ఇంత చక్కటి గీత జ్ఞానాన్ని అందిస్తున్న మన ప్రకాశ్ నంద మాస్టర్ గారికి ఆత్మ ప్రణామాలు. ఈ గీతా జ్ఞాన సెక్షన్లో పాల్గొంటున్న ఆత్మీయులందరికీ ఆత్మీయ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఇరవై రెండవ శ్లోకము. అర్జున ఉవాచ యావద్దేతాన్ని నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కర్మయా కర్మయా సహ యోధవ్య మస్మిన్ రణ సముద్యమే. మరొకసారి మాస్టర్స్, యావద్దేతాని నిరీక్షేహం యోధుకామానవస్థితాన్ కర్మయా సహ యోధవ్య మస్మిన్ రణ సముద్యమే. తాత్పర్యము: రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించే వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు రథాన్ని నిలిపి ఉంచమని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెప్తున్న సందర్భంలో ఉంది మాస్టర్స్. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Okay ma'am, thank you. Next
Krishnakumari ma'am
ఆత్మబంధువులందరికీ ఆత్మ ఇంతటి జ్ఞానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద సార్కి వేల వేల కృతజ్ఞతలు.
unmute చేసుకోండి.
శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగం. అర్జున ఉవాచ ఇరవై ఒకటో శ్లోకం. సేనయోరుభయోర్మధ్యై రథం స్థాపాయ యోచ్యుత. సేనయోరుభయోర్మధ్యై రథం స్థాపాయ యోచ్యుత. ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుము. ఇరవై రెండవ శ్లోకం. యావదేతా నిరీక్షేహం యోధు కామ నవస్థితాన్ కైర్మయా సహ యోధవ్యం అస్మిన్ రణ సముద్యమే. యవదే యావదేతా నిరక్షేహం నిరీక్షేహం యోధు కామ నవస్థితాన్ కైర్మయా సహ యోధవ్య అస్మిన్ రణ సముద్యమే. రణరంగమునందు యుద్ధ భీములై నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించినంత వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలయున్నదో గమనించినంత వరకు రథమును నిలిపియుంచుము. Thank you sir, అవకాశం.
Thank you ma'am. Sujatha ma'am.
మనందరి బ్రహ్మ గురువైన పత్రి మహారాజుకి స్వర్ణమాలమ్మకు వేల వేల కృతజ్ఞతలు. అలాగే నందా మాస్టర్ ఆత్మ ప్రణామాలు. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ వందనములు. భగవద్గీతలోని ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం. అర్జున వాచ సేనాయోరు ఉభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఇంకోసారి మాస్టర్. సేనాయోరు ఉభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. తాత్పర్యం: శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, మహారాజా, అర్జునుడు చెబుతున్నాడు, ఓ అచ్యుత, నా రథాన్ని ఉభయ సేనల మధ్య నిలుపు. ఇరవై రెండవ శ్లోకం. యావ యావదేతాని నిరీక్షేహం యావదేత నిరీక్షేహం యోధు కామనవస్థితాన్ కైర్మయా సహ యోధవ్యమస్మిన్ రణ సముద్యమే. ఇంకోసారి మాస్టర్. యావదే నిరీక్షేహం యోధు కామానవస్థితాన్ కైర్మయా సహ యోధవ్య మాస్మిన్ రణ సముద్యమే. తాత్పర్యం: రణరంగంలో యుద్ధాభిలాషులైన నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరీక్షించే వరకు వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు రథాన్ని నిలిపి ఉంచు అని అర్జునుడు శ్రీకృష్ణుతో చెప్తున్నాడు. Thank you madam.
Thank you ma'am. Subhash sir.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మన గురువు అనేటువంటి డాక్టర్ సుభాష్ పత్రిజీ గారు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల పత్రి గారికి నా యొక్క ఆత్మవందనాలు. నా గురువు అయిన ఇద్దరికి గురు దంపతులకు నమస్కారం. మరి అలాగే నాకు ఈ గీతా జ్ఞానం బోధిస్తున్నటువంటి ప్రకాశ్ గారికి శతకోటి వందనాలు. నాతోటి మిత్రులు, ఆత్మస్వరూపులు, సాధకులు అందరికీ పేరు పేరు నాయక నమస్కారం. మనం ఈరోజు భగవద్గీతలో మొదటి అధ్యాయం ప్రథమోధ్యాయంలో అర్జున విషాద యోగంలో మనం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యయనం చేస్తున్నాం. మాస్టర్స్, అర్జున వాచ అంటే అర్జున్ చెప్తా ఉన్నాడు. ఆయన చెప్పింది ఏంటంటే తన కృష్ణునికి ఇలా చెప్తున్నాడు ఆయన, సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత్.
సే మళ్ళొకసారి సేనయోర్ ఉభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత్ అంటే అర్జున్ చెప్తున్నాడు ఇక్కడ, ఓ అచ్యుత్ అంటే ఓ కృష్ణ, నా రథాన్ని ఉభయ సేనల మధ్య నిలుపు అంటే కౌరవుల మధ్యన పాండవుల మధ్యన ఈ సేనల్ని ఈ రథం నిలుపు అని చెప్ ఆదేశిస్తున్నాడు తన రథసారథికి శ్రీకృష్ణ పరమాత్మకి. కాకపోతే నెక్స్ట్ రెండవ ఇరవై రెండవ శ్లోకం, యావదేతా నిరీక్షే అహం యోధుకామా నవస్థితాన్ కైర్మయా సహ యోధవ్య మస్మిన్ రణసముద్యమే. మరొకసారి, యావదేతా నిరీక్షే అహం యోధుకామా నవస్థితాన్ కర్మయా సహ యాదవ్య సారీ యోధవ్య కర్మయా సహ యోధవ్య మస్మిన్ రణసముద్యమే. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించే వరకు వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు రథాన్ని అక్కడే నిలిపి ఉంచు అని ఆదేశిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మకి. Thank you master, ధన్యవాదాలు.
Thank you sir, thank you very much sir. Uma ma'am unmute చేసుకోండి మ్యామ్.
ఈ సెషన్లో ఉన్న అందరికీ నా ప్రణామాలు మరియు నందామ గారికి వేల వేల ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలు. అర్జున వాచ సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయమి అచ్యుత యావదేతాం యోగావస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. మరి ఒకసారి మాస్టర్. సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయమి అచ్యుత యావదేతాని క్షేహం యోద్ధుకామనవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. తాత్పర్యం: ఈ రంగంలో యుద్ధ అభిలాష నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులు అందరినీ బాగా పరిశీలించి నేను ఎవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో గమనించేంత వరకు నా రథాన్ని ఇరు సేనల మధ్య నిలిపి ఉంచుము అని చెప్పారు. Thank you master.
Thank you ma'am, Uma ma'am.
Thank you thank you.
Swapna ma'am unmute చేసుకోండి మ్యామ్.
ఆత్మ ప్రణామాలు నందా సార్కి, ఇక్కడికి వచ్చేసిన ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున ఉవాచ ఇరవై ఒకటి శ్లోకం. సేనాయే సేనాయే రుబై యోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యేద్ధు కామ నవస్థితాన్ కైర్మ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. భావము: అర్జునుడు అర్జునుడు పలికెను, అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య ప్రదేశమునందు నిలుపుము. ఈ యుద్ధరంగమునందు ఉమ్, యుద్ధము చేయవచ్చిన శత్రుపక్ష యోధులనందరినీ చూచుటకును మరియు వారిలో ఎవరెవరి యుద్ధమునందు ఎదిరించవలసి ఉన్నదో తెలుసుకొనుటకు నా రథమును అనువగు ప్రదేశమున నిలిపియుంచుము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Thank you ma'am, Swapna ma'am. Venkateswara Reddy sir unmute చేసుకోండి సార్.
జూమ్లో ఉన్న ఆత్మబంధువులకు ఆత్మప్రణామాలు. ముఖ్యంగా నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు. మొదటి అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకం, ఇరవై రెండవ శ్లోకము. అర్జున ఉవాచ సేనయుర్ భయోర్మధ్యే రథం స్థాప స్థాపయే మెముచ్యుత యావదేతాని రీక్ష వీక్షహం యోధ కామ కామన కామనవస్థాం కైర్మయా సహ యోధ వేద్యో మస్మిన్ మస్మిన్నన్ సముద్యమే. మళ్ళొకసారి మేడం. సేన సేనైర్య బహిర్మధ్యే రథం స్థాపయే మే మేచ్యుత యావదేత్యాని రిక్ష యావదేత్యాని రిక్షుహోం యోధ్య కామ కామ కామనవస్థితన్ కైర్మయా సహ యో యోధ్య వ్యవస్ వేద్యవ మస్మిన్నన్ సముద్యమే. తాత్పర్యం మేడం, నేను ఇక్కడ స్థితులైన యుద్ధము చేయు కోరికల వారైన ఎనిమిది చూచి ఈ యుద్ధంలో నేను ఎవరితో యుద్ధం చేయడమో యోగ్యమో నిశ్చయించుతాను. ఈ యుద్ధం అనే క్రియలో నేను ఎవరితో యుద్ధం చేయాలి?
Yes sir, thank you sir, thank you very much sir.
నాకు బాగా చెప్పడానికి వస్తుంది.
లేదు సార్, ఇంకో ప్రాక్టీస్ చేస్తే ఇంకా వచ్చేస్తారు సార్. మీరు వర్డ్స్ కరెక్ట్ గానే పలుకుతున్నారు సార్, ఇంకొంచెం ప్రాక్టీస్ చేయండి. లీలావతి మ్యామ్
ముందుగా పత్రిజీ మహర్షి గారికి కాలేదా madam?
అన్మ్యూట్ చేసుకో. Yes ma'am, yes ma'am, yes ma'am, అయింది మ్యామ్,
ముందుగా పత్రిజీ మహర్షి గారికి ముందుగా పత్రిజీ మహర్షి గారికి స్వర్ణమాల మేడం గారికి వేల వేల ప్రణామములు.
అయింది ma'am.
భగవద్గీతను బోధిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి వేల వేల ప్రణామములు, వేల వేల ధన్యవాదములు. జూములో ఉన్న మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము ప్రథమోధ్యాయము అర్జున ఉవాచ ఇరవై ఒకటవ శ్లోకము. సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత మే అచ్యుత. సేన్ మరొకసారి సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. దీని తాత్పర్యం, ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుము అని అర్జునుడు శ్రీకృష్ణునకు చెప్పుచుండెను. ఇరవై రెండవ శ్లోకం. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధ కామాన వసిస్తాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. మరొకసారి యావదేతాన్ నిరీక్షేహం యోద్ధ కామాన వసిస్తాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. తాత్పర్యం, రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించున పరిశీలించునంత వరకును వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలసి ఉన్నదో గమనించు గమనించునంత వరకును రథమును నిలిపియుంచుము అని కృష్ణు శ్రీకృష్ణునితో అర్జునుడు చెప్పుచుండెను. ఈ సందర్భమును సంజయుడు తన దివ్య దృష్టితో ధృతరాష్ట్రునకు వివరించుచుండెను. Thank you madam.
Thank you ma'am, Leelavathi ma'am.
Thank you.
Zoom లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీమద్ భగవద్గీతలోని ప్రథమోధ్యాయము అర్జున ఉవాస సారీ అర్జున విషాద యోగము సంజయ ఉవాచ.
ఒకటో అధ్యయనంలోని ఇరవై ఒకటో శ్లోకము. అర్జునుడు అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. మరొకసారి సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. తాత్పర్యము: శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, మహారాజా, అర్జునుడు చెప్తున్నాడు, ఓ అచ్యుత, నా రథాన్ని ఉభయ సేనుల మధ్య నిలుపు. ఇరవై రెండవ శ్లోకము. యావదేతాన్ని రీక్షే యావదేతాన్ని రీక్షేహం యోద్ధు కామాన ప్రస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్య మస్మిన్ రణ సముద్యయే సముద్యమే. మరొకసారి యావదేతాన్ని రీక్షేహం యోద్ధ కామాన వస్థితాన్ కైర్మయా సహ యోధవ్య మస్మిన్ రణ సముద్యమే. తాత్పర్యము: రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించే వరకు వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు రథాన్ని నిలిపి ఉంచు. Thank you thank you thank you ma'am.
Thank you ma'am Jyothi ma'am. Okay masters, ఇప్పుడు నేను చదువుతాను. ఆత్మబంధు నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ కి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. భగవద్గీత ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. సేనయోరు భయోర్ముధ్యే రథం స్థాపయ మే అచ్యుత. సేనయోరు సేన యోర్భయోర్ముధ్యే రథం స్థాపయ మే అచ్యుత. ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనుల మధ్య నిలుపుము. ఇరవై రెండవ శ్లోకము. యావదేతాన్ నిరీక్షేహం యోధు కామానవస్థితాన్ కైర్మయ కైర్మయ సహ యో సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యావదేతాన్ నిరీక్షేహం యోధు కామానవస్థితాన్ కైర్మయ సహ యోధమ్య యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. తాత్పర్యం: రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించినంత వరకును వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలసి ఉన్నదో గమనించవలసిన గమనించునంత వరకును రథమును నిలిపించుము. Thank you masters, thank you very much.
Yes ma'am, Jyothi ma'am అందరూ అయితే కంప్లీట్ అయిపోయారు ma'am.
Okay, మరి సార్ ఉన్నారా?
Yes ma'am. Sir Nanda sir.
Okay మరి.
ఓకే ధరణి, ఓకే మ్యామ్. మళ్ళీ మనము రేపటి సెషన్లో కలుస్తాం. సెషన్ క్లోజ్ చేసుకుందాం.
Okay sir, thank you masters, thank you very much. ప్రతిరోజు క్రమం తప్పకుండా నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ కి విచ్చేసి ఈ యొక్క భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలని అధ్యయనం చేస్తున్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేస్తూ తిరిగి మనం గీతా జ్ఞానం సెషన్ లో కలుద్దాం మాస్టర్స్. అలాగే ప్రతిరోజు కూడా ప్రాతకాల ధ్యానము, సజ్జన సాంగత్యం కూడా జరుగుతున్నాయి. అందులో కూడా మనందరం పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ thank you masters, thank you all, thank you.